దేవుని పరిచర్యలో నమ్మకంగా మీ వంతు పాత్ర మీరు పోషించండి. మిగతాది దేవుడే చూసుకుంటాడు. మన ప్రయత్నం లేకుండా మనం దేవుని సేవ చేయాలంటే అవ్వదు. కాబట్టి మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి, మానకూడదు, మానకూడదు. సేవకుల భారాన్ని ఎప్పుడైతే విశ్వాసులుగా మీరు మీ భుజాల మీదకి ఎత్తుకుంటారో అప్పుడే పరిచర్య దీవెనకరంగా మార్చబడుతుంది. కాబట్టి అందరూ కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తూ ప్రభువును స్తుతిస్తూ దొరికిన వాళ్ళని దొరికినట్టుగా సువార్త ప్రకటిస్తూ వెళ్ళాలి. ఈ రోజులు ఏంటి అంటే, ఈ దినాలు ఏంటయ్యానంటే, చాలా సమీపంగా దేవుని రాకడకు మనం సిద్ధపరచబడవలసిన దినాలు. చాలా సమీపంగా, ఎంత సమీపంగా అంటే దినాలు మనం గమనిస్తూ ఉన్నప్పుడు, రోజులు మనం గమనిస్తున్నప్పుడు దేవుని వాక్యంలో మనకు తెలియపరచబడుతున్నటువంటి విషయాలు, ఆయన తన రాకడతో వచ్చినప్పుడట విస్తారంగా మిద్దెలు మేడలు కట్టుకుంటూ, విస్తారంగా తిండి మీదకి మనసు వెళ్ళిపోయి, విస్తారంగా రాజ్యాల మీదకి రాజ్యాలు, దేశాల మీదకి దేశాలు లేస్తూ, విచ్చలవిడిగా ఆత్మీయతను కోల్పోయి విచ్చలవిడిగా విచ్చలవిడిగా ప్రవర్తించేటువంటి రోజుల్లోకి మనుషులు వెళ్ళిపోతారు అని చెప్పేసి వాక్యం తెలియపరుస్తూ ఉంది. వాస్తవంగా మీరు చూస్తే గత 5-6 సంవత్సరాల నుంచి మనం బాగా గమనించగలిగితే ఎవరూ కూడా గుడిసెలో ఉండడానికి ఇష్టపడట్లా. అప్పో సప్పో చేసి మిద్దులు మేడలు కట్టడంలో బిజీ అయిపోయారు. ఒక 5-6 సంవత్సరాల నుంచి మనం బాగా గమనిస్తే ఏదో ఒక వెరైటీగా చేసుకుని తినాలని తిండి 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 గత 5-6 సంవత్సరాల నుంచి వ్యాధుల యొక్క గరిష్ట ఆ లెవెల్ చూస్తే అసలు విచిత్రమైనటువంటి బలహీనతలు, విచిత్రమైనటువంటి రోగాలు దేశం మీదకి వచ్చేసి విలవతాండం చేస్తూ ఆత్మీయత విషయాల దగ్గరికి మనం వస్తే ఇంతకుముందు ఉన్నటువంటి ఆత్మీయత విశ్వాసుల జీవితాలలో లేదు. ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఒక మాట చెప్తే ఆ మాటకు లోబడిపోయి ఎంత దూరమైనా సరే పరిచర్య కోసం వెళ్తూ ఉండేవాళ్ళు. మీరు బాగా గమనిస్తే మీకు తెలుసో తెలీదో కానీ ఒక్కసారి విఆర్సి గ్రౌండ్లో మీటింగ్ జరుగుతుంది అని తెలిస్తే ఎవరు చెప్పక్కర్లా, ఎవరు పిలవక్కర్లా. ఆటోలు మనకుంటే ఆటోలు మనం పెట్టుకోవడం, లేకపోతే వందల రూపాయలు ఛార్జీలు పెట్టుకొని ఎక్కడెక్కడి నుంచో కలువాయి నుంచి వచ్చేవాళ్ళు నెల్లూరు విఆర్సీ గ్రౌండ్కి. ఒకప్పుడు మీటింగులు అంటే నెల్లూరు విఆర్సీ గ్రౌండ్లో మీటింగ్ పెడితే అది ఒక పండగలాగా ఉండేది. అది హోసన్న వాళ్ళ, ఇంకొకళ్ళ, ఆనంద్ కుమార్ గారు వాళ్ళు ఎవరైనా కావచ్చు, మీటింగ్ పెడితే ఆ విధంగా పరుగులెత్తేటువంటి విశ్వాసుల యొక్క విశ్వాసం నానాటికి నానాటికి తరిగిపోయింది.
ఎందుకు తరిగిపోయింది అంటే అవిభక్తి, అనాలోచన, విలవతాండం చేసే రోజులు వచ్చేసాయి. దేవునికి స్తుతి కలుగును గాక. అవిభక్తి, అనాలోచన, విలవతాండం చేసేటువంటి రోజులు వచ్చేసాయి. ఎవరికి వారు వ్యక్తిగతంగా ఏమనుకుంటున్నారంటే, అంటే మొత్తానికి నాకు అర్థమైనటువంటి విషయం, విశ్వాసులుగా ఉండడానికి ఎవరు ఇష్టపడట్లా. అందరూ సేవకులుగా ఉండడానికే ఇష్టపడిపోతున్నారు, కానీ విశ్వాసులుగా ఉండడానికి ఎవరికి ఇష్టం లేదు. మొన్న మధ్య నాకు తెలిసిన విషయం, అరం పాస్టర్ ఒక ఆయన నాకు ఫోన్ చేశాడు. అరం ఆయన ఒక ఆయన నాకు ఫోన్ చేసి, తమిళ పాస్టర్ గారు, ఆయన నాకు ఫోన్ చేసి, అయ్యా మన మోషే ఒక ఆయన ఉన్నాడు, ఆయన వాక్యం చెప్పాలని నాతో ఒకసారి మాట్లాడాడయ్యా, ఎప్పుడు నువ్వే వాక్యం చెప్తావా, నాలుగు మాటలు నేను కూడా చెప్తాను ఈ వాక్యం అన్నాడంట. ఎవరో ఏంటనేది మీకు తెలుసు కదా. అంటే విశ్వాసులుగా ఉండడానికి మ్యాక్సిమం ఎవరు ఇష్టపడట్లా. వాక్యం చెప్పాలి, మంచిదే. ఎవరు చెప్పాలి వాక్యం? సంఘంలో చెప్పక్కర్లేదు కదా. విన్నటువంటి వాక్యాన్ని నెమరు వేసుకుంటూ కుటుంబీకులతో చెప్పొచ్చు వాక్యాన్ని, సువార్త చేయొచ్చు, దేవునికి అంతో ఇంతో పరిచర్య చేసిన వాళ్ళం అవుతాం కదా. అందరూ పాస్టర్లు ఏం చేయాలి ఈ దేశాన్ని అంటే, ఎవరింటికి ఒక ఆయన అన్నాడు బాపట్లో, ఎవరి వంశంలో వారు ఒక పాస్టర్ ఉండాలంట. ఎట్లాగది? మీ వాళ్ళకి నువ్వు పాస్టర్వి, మీ వాళ్ళకి నువ్వు పాస్టర్వి, మా వాళ్ళకి నేను పాస్టర్ అన్నాడంట ఒక ఆయన. అది ఎట్లాగా? అది ఎలా సాధ్యమవుతుంది చెప్పు. కాబట్టి వాక్యం మనకి ఏం తెలియపరు. ఇలాంటి రోజులే బైబిల్లో కూడా కొన్ని ఉన్నాయి. అందుకని అపోస్తుడైన పౌలు రెండవసారి ఎఫెసీ సంఘాన్ని దర్శిస్తున్నప్పుడు ఒక మాట చెప్పాడు ఆయన. చదవండి ఆ మాట. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వాక్యం ఒకసారి తీయండి.
దినములు చెడ్డవి గనుక
అదిగో, దినములు చెడ్డవి గనుక
మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనునట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీక సద్వినియోగం చేసుకొనుచు జ్ఞానము వలె కాక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుచున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానము వలె నడుచుకొనుటకు జాగ్రత్త.
నాతో కలిసి పలకండి పదాలు. దినములు చెడ్డవి గనుక,
చెడ్డవి కనుక,
మరలా దినములు చెడ్డవి గనుక
దినములు చెడ్డవి కనుక
మీరు సమయమును పోనివ్వక
సమయమును పోనీయక
సద్వినియోగము చేసుకొనుచు
సద్వినియోగము చేసుకొనుచు
అజ్ఞానుల వలె కాక
జ్ఞానుల వలె కాక
జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు
జ్ఞానుల వలె నడుచుకున్నట్లు
జాగ్రత్తగా చూచుకొనుడి,
జాగ్రత్తగా చూచుకొనుడి.
జాగ్రత్తగా చూచుకొనుడి.
జాగ్రత్తగా చూచుకొనుడి.
ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడును గాక. ఆ వాక్యానుసారమైన జీవితానికి మనం లోబడి జీవించుదుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తలుడైనటువంటి పౌలు గారు దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. వాక్యం చెబుతున్నటువంటి మాట ఏంటంటే, అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఎఫెసీ సంఘాన్ని దర్శించి ఎఫెసీ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులందరినీ ఉద్దేశించి అని చెప్తున్నటువంటి మాట, మీరు నేను అనుకున్నట్లుగా రోజులన్నీ ఒకేలాగుండవు. నీవు నేను తలంచినట్లుగా దినములన్నీ ఒకలాగుండవు. అంటే మేము ఇలా బ్రతుకుతున్నాంలే, ఉదయాన్నే లేస్తున్నాం, తెల్లారుతుంది, ఉదయాన్నే లేస్తున్నాం, అంత ఎంతో పని చేసుకుంటున్నాం, మళ్ళా సాయంత్రం అవుతుంది పడుకుంటున్నాం, చక్కగా నిద్రపోతున్నాం, మరలా లేస్తున్నాం. ఇలాగే ఉండవు రోజులు. రోజులు ఎలా ఉంటాయి? అన్నీ నీకు మంచిగా అనుకూలంగానే ఉండవు. నీకన్నీ అనుకూలంగానే ఉంటే అవి రోజులు ఎందుకు అవుతాయి? రోజులన్నీ ఒకలాగుండవు. అందుకని దినములు చెడ్డవి గనుక ఏ దినాలలోకి వచ్చాం మనం అంటే అతి భయంకరమైన చెడ్డ దినాలలోకి మనం వచ్చాం. ఏ రోజు ఏది ఎలా మన మీదకి వస్తుందో తెలియదు. ఏ రోజు దినాలు ఎలా రోజులు ఎలా మారిపోతాయో తెలియదు. ఏ మనుష్యుడు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో తెలియదు. అందుకని మనం ఎలాంటి రోజులకు వచ్చామంటే నమ్మకం లేని రోజులు, నమ్మదగిన రోజులు కాదు ఇవి. దేవునికి స్తుతి కలుగును గాక. కాబట్టి మనం ఏం చేయాలి? సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రభును స్తుతిస్తూ ముందుకు వెళ్ళాలి అని పౌలు గారు తెలియపరుస్తున్నాడు ఎఫెసీ సంఘంతో. అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వాళ్ళు అని మనం గమనిస్తే, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వాళ్ళని గమనిస్తే విచ్చలవిడిగా, ఇష్టానుసారంగా ఎవరి మనసుకు తోచినటువంటి ఆలోచన వారు చేస్తూ అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఎవరు కూడా ప్రారంభపు దినాలలో ఉన్నటువంటి ఆ విశ్వాసాన్ని కానీ, ప్రారంభపు దినాల్లో ఉన్నటువంటి ఆ కృపను కానీ కాపాడుకున్నటువంటి వారు చాలా తక్కువైపోయారు ఆ రోజుల్లో. హల్లెలూయా. చాలా తక్కువైపోయారు. ఏరుకోవాల్సి వస్తూ ఉంది, ఎత్తుక్కోవాల్సి వస్తూ ఉంది. వీళ్ళల్లో కృప ఉందా లేదా, వీళ్ళల్లో కృప ఉందా లేదా, వీళ్ళు ఆ విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటున్నారా లేదా, ఆ ప్రార్థనా జీవితాన్ని వీళ్ళు కాపాడుకుంటున్నారా లేదని చెప్పేసి ఎత్తుక్కోవాల్సి వస్తూ ఉంది. పౌలు గారు చాలా కష్టపడి, చాలా ప్రయాసపడి వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటే వాళ్ళు మాత్రం తమ తమకి ఇష్టానుసారంగా ప్రవర్తించడం ప్రారంభిస్తూ ఉన్నారు. అందుకని పౌలు గారు ఏం చెప్తున్నారంటే, అమ్మా దినములు చెడ్డవి గనక సమయం పోనీబాకండమ్మా. ఎందుకంటే నువ్వన్నా తొందరగా చచ్చిపోతావు, లేదా మహిమగల రాకడు వచ్చినప్పుడన్నా విడవబడిపోతావు. రాకడన్నా రావాలా, లేదా నువ్వన్నా చచ్చిపోవాలా. ఈ రెండిట్లో రెండు ఆగుతాయా? ఇటలో ఏది ఆగుద్ది చెప్పండి, మీరు చెప్పండి, ఏది ఆగుద్ది రెండిట్లో? ఏది ఆగుతుంది? రాకడ ఆగుతుందా? నీ మరణం ఆగుతుందా? ఏది ఆగుద్ది? మాట్లాడండి, ఏది ఆగుద్ది? ఏది ఆగినప్పుడు మనం ఏం చేయాలి? మనం కూడా ఆగకుండా ముందు కొనసాగాలి కదా. మరణము ఆగేది కాదు, రాకడా ఆగేది కాదు. కాకపోతే ప్రస్తుతానికి రాలా, మన జీవితం చలామణి అవుతా ఉంది అంతే. ప్రస్తుతానికి మనం చలామణి చేయబడుతున్నాం అంతే. రాకడ రాలేదు ఒకటి, రెండోది మనం మరణించలా. కానీ మరణం యొక్క విలువ ఎవరికి తెలుసు అంటే చచ్చిపోయిన వాళ్ళకే తెలుసు. ఆమె ఎవరు తెలుసు మరణం విలువ? చనిపోయిన వారికే తెలుసు. దేవుని యొక్క విలువ ఎవరికి తెలుసు అంటే దేవుని యందు విశ్వాసం లేకుండా చచ్చిపోయిన వాళ్ళకి తెలుసు దేవుని విలువ. ఎంతెంతో సంపాదించి ఏదేదో తినేసి చచ్చాడు ఒకరోజు ఒకడు, నరకానికి వెళ్ళిపోయాడు. ఎటు చూసినా ఎండమావులే, ఎటు చూసినా పురుగులే, ఎటు చూసినా అగ్నే. కనీసం తల వాల్చుటకు జానడి స్థలం కూడా లేకుండా అగ్నిలో, అగ్ని గంధకాల మధ్య, అగ్ని కీలకల మధ్య అలా నిలబడిపోయి ఉన్నాడు. ఎటు చూసినా సమాధానం దొరుకుతుందేమో, ఇటు చూస్తే సమాధానం దొరుకుద్దా, ఎటు చూస్తే సమాధానం దొరుకుద్ది, నాకు మేలు ఎక్కడి నుంచి దొరుకుద్ది, నాకు తలవాల్చడానికి నీడ ఎక్కడ దొరుకుద్దని ఎదురు చూస్తా ఉన్నాడు పాపం. కానీ ఎక్కడ కూడా నీడ లేదు, ఎక్కడా కూడా కనీసం సమాధానం లేదు. అందుకని కేకలేస్తున్నాడు ఒక వ్యక్తి నరకంలో నుంచి. అందుకని ఒక వ్యక్తి నరకంలో నుంచి కేకలు వేస్తే ఏమంటున్నాడంటే, అబ్రహామా, అబ్రహామా, అయ్యా అబ్రహాం గారు, చచ్చిపోతున్నానయ్యా, తట్టుకోలేకపోతున్నానయ్యా, దయచేసి నీ కుడురమ్మును ఆనినటువంటి లాజరును ఒకసారి పంపించిన ఆయన. ఒక్క చిటికిన వేలు నీటి బొట్టైనా సరే. అంటే బాగున్నప్పుడు ఎన్ని నీళ్లు వాడుకొని ఉంటాడు ఆయన? హలో, బాగున్నప్పుడు ఎన్ని నీళ్లు వాడుకొని ఉంటాడు? నీటి విలువ ఎప్పుడు తెలిసింది తనకి? అసలు నీళ్ళే లేని లోకానికి వెళ్ళినప్పుడు తెలిసింది. ఆమె నీళ్ళే లేని లోకానికి వెళ్ళినప్పుడు తెలిసింది. ఏదైనా ఒక విలువ మనకు తెలియని దాన్ని పోగొట్టుకోవాలి, అప్పుడు తెలుస్తుంది దాని విలువ. దాన్ని పోగొట్టుకుంటే కానీ విలువ తెలియదు మనకి, పోగొట్టుకుంటే కానీ విలువ తెలియదు. నీటి విలువ తనకి ఎప్పుడు తెలిసిందంటే అసలు నీటికి ఆధారమే లేని చోటకి వెళ్ళిపోయాడు తను. కానీ సమయం ఉన్నప్పుడు ఆ దరిద్రుడు అనబడిన వాడు నా ఇంటి గుమ్మం దగ్గర నిలబడిపోయి, నా ఇంటి గుమ్మం దగ్గర నిలబడిపోయి ఎప్పుడు ఏది ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా, దేవా నీ కృప నిరంతరం అంటూ మారనిదెప్పుడు నా ప్రభువా నిత్య జీవము గలది ప్రియ ప్రభువా, దేవా నీ కృప, హల్లెలూయా, దేవా నీ కృప నిరంతరం మారనిదెప్పుడు నా ప్రభువా నిత్య జీవము గలది ప్రియ ప్రభువా, దేవా నీ కృప నిరంతరం అని పాటలు పాడుతూనే ఉన్నాడు రా వాడు. ఎందుకు పాడుతున్నాడు అలాగా? ఎందుకు పాడుతున్నాడు అలాగా? పోనీ వాడి జీవితం ఏమైనా బాగుందా? పేదోడు, పేదవాడా కాదు, నిష్ఠ గరిష్ట దరిద్రుడు. అసలు భయంకరమైన దరిద్రుడు. ఎంత దరిద్రుడు అంటే, ఎంత దరిద్రుడు అంటే కనీసం తినడానికి తిండి లేనంత దరిద్రుడు. నేనంటాను, ఈ లోకంలో ఎవరైనా సరే కోటీశ్వరులు అనబడిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు. ఎవరు కోటీశ్వరులు అంటే ఒకళ్ళు, లేదా ఒక్కళ్ళ గురించే మాట్లాడదాం, ఇద్దరు వద్దులే మనకి. ఎవరైనా సరే కోటీశ్వరులు ఎవరైనా ఈ భూమి మీద అంటే, ఒకటి షుగర్ లేనోళ్ళు, రెండు సొంత ఇల్లు ఉన్నోళ్ళు. మొదట సొంత ఇల్లుండి తర్వాత షుగర్ ఉండకూడదు ఆ వ్యక్తికి. షుగర్ ముందు HIV కూడా చాలా చిన్న వ్యాధి, నిజం. ఇది పడుకోనీదు, తిన్నీదు, తిరగనీదు. నిద్రపోతే ఒక తలనొప్పి, నిద్రపోకపోతే ఒక తలనొప్పి షుగర్తో. వండి పెట్టారులో ఒక 4-5 రకాలని చెప్పి లబలబ లబల మేక తిన్నాడు, తిన్నావా? సత్యమేక.
నేను అంటున్నాడు ఒక పాస్టర్ గారు, బావా ఇది జీవితాంతం నేను తినకూడదు బావా అన్నాడు. ఏందయ్యా అని చూస్తే చికెన్ అంట. చికెను జీవితాంతం తినకూడదు అంటే నేను వెళ్ళి ప్రార్థన పెట్టి వచ్చా. ఏ రోజు అది? శుక్రవారం సాయంత్రం వాక్యం చెప్పొచ్చా. వెళ్ళి చుట్టుపాళ్ళలో ఉదయం ఆరాధన చూసుకొని సాయంత్రం మరలా వెళ్ళా. సేవకుడు కుటుంబంలో ప్రార్థన పెట్టి వచ్చాం. బావా ఇది జీవితాంతం తినకూడదు బావా అన్నాడు. నెత్తు నోరు కొట్టుకుంటా నేను. ఏయ్ చిన్న కొంచెం తినండి అయ్యా, కొంచెంగా తినండి అయ్యా, కొంచెంగా తినండి అయ్యా అంటే దూరంగా కూర్చో పని రోజులు ఎన్నో, మా పక్కన కూర్చోబాకు బావా నువ్వు అసలు అనేవాళ్ళు. నిజం, మా పక్కన కూర్చోబాకండి బావా అని మొహాన చెప్పేవాళ్ళు నాకు. ఎందుకంటే నువ్వు ఇంత తినేసి వెళ్ళిపోతావా? చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే మేము తిండిపోతాళ్ళు అనుకుంటారు. మేము మొదలు మారుకు వడ్డీ వడ్డీకి వడ్డీ వేయించుకొని తింటాము కాబట్టి మేము మా ముందు నువ్వు పనికిరావు బావా, దూరం వెళ్ళి కూర్చొని తినిపో అని మాట్లాడేవాళ్ళు. అప్పుడు లిమిట్గానే తిన్నా, ఈ రోజుటికి లిమిట్గానే తింటున్నా నేను. కాబట్టి ఇప్పుడు ఆయన అంటాడు, ఇది జీవితాంతం తినకూడదంట బావా, ప్రతి 3-4 సంవత్సరాలకు ఒక్కసారంట ఒక్క ముక్క తినాలంట. అదేదో చెప్పినప్పుడు జాగ్రత్త పడితే, అరే చదువుకున్నాడు, నలుగురిలో తిరుగుతున్నవాడు, పైపిచ్చు డాక్టర్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంది, అంటే ఆల్మా పరిచర్యలో మన డాక్టర్ అమ్మ గారు ఉన్నారు, కొన్ని విషయాలు తెలుసుంటాయేమో చెప్తున్నాడు, ఎందుకని మంచిది. మితిమీరిపోతే విషం, తేనె కూడా వికారం పుట్టిస్తుంది కదా. మితిమీరిపోయి తాగితే తీయగా ఉండి తేనె కూడా వికారం పుట్టిస్తుంది, విరోచనాలు అవుతాయి, వాంతులు అవుతాయి, కళ్ళు తిరిగి పడిపోయి తొండలాగా అయిపోతాయి కళ్ళు. అందుకని ఏం చేయాలి? నోరు మూసుకొని ఎంత తినాలో అంతే తినాలి, తేనైనా కూడా. బాగా ఆకలేసిందని చెప్పి గుడ్లు తింటే గుండెకాయ ఊడిపోద్ది. అందుకని దినములు చెడ్డవి, నీకంటూ ఒక కెపాసిటీ ఉంది, దాన్ని మించి నువ్వు తినకూడదు. విస్తారంగా తిన్నా విస్తారంగా వద్దు అవన్నీ. ఇంతకీ ఏం జరిగిందంటే అతనికి ఇక్కడ స్టంట్ వేశారు, ఇక్కడ బొక్కేసి ఒక కేబుల్ పంపిస్తారు గుండె లోపలికి, ఇక్కడ పంపిస్తారు గుండెల్లోకి స్టంట్ వేస్తారనమాట. వేసేసారు. ఇది వేసిన తర్వాత ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు హార్ట్ అటాక్ వస్తుందో తెలియదు. మరలా ఇది వేస్తే ఇక అయిపోయిందే జీవితం. అలాగని గ్యారంటీ ఏం కాదు, కానీ కొంతమందికి జరుగుతుంది, మ్యాక్సిమం జరుగుతుంది, హార్ట్ అటాక్ వచ్చి చనిపోతారు. ఇది వేసినటువంటి వాళ్ళు అతి తక్కువ కాలం చనిపోయిన వాళ్ళు చాలామంది తెలుసు నాకు. అంటే గుండె వేగం పెరగనన్నా పెరిగిపోద్ది, తగ్గనన్నా తగ్గిపోద్ది. అందుకని ఏం చేయాలి? యేసు ప్రభులు వారు 150 రూపాయలు పారాగన్ చెప్పులు తీసుకుని మొహం మీద కొట్టినట్టు ఒక మాట చెప్పాడు ఆయన. ఏమని తెలుసా? నీ నోటికి కత్తి పెట్టుకో, నువ్వు తిండిబోతువైనడెలా, నీవు తిండిబోతువైనడెల్లా నీ నోటికి నీ గొంతు కత్తి పెట్టుకున్నాడు ఆయన. సస్తవు లేకపోతే, ఎక్కువ తిండిని ప్రేమిస్తే తిండితోనే చేస్తావు అని అన్నాడు ఆయన. కాబట్టి ఆ మాటలు కూడా మనకు గుర్తు రాకపోతే ఎట్టా? అన్ని విషయములో మితానుభవం కలిగి ఉండాలని పౌలు గారు చెప్తారు కదా. ఇప్పుడు వాక్యం ఏం చెప్తుందంటే, దినములు చెడ్డవి గనుక సమయాన్ని పోనివ్వబాకండి. ఏ గడియో, ఏ సమయమో, ఏ ఏ సందర్భంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి రాబోతాడో తెలియదు. ఏ గడియో ఏ సమయో తెలియకుండా మనం చనిపోతామో తెలియదు. అందుకని బ్రతికుండగానే మనం ఏం చేయాలి? నిద్ర వస్తుందా? అందుకని మనం ఏం చేయాలి? బ్రతికి ఉండగానే, సమయం నీకు అనుకూలంగా ఉండగానే, ఇంకను దుర్దినములు నీ కుటుంబం మీదకి రాకమునిపే నువ్వేం చేయాలి? సమయాన్ని సద్వినియోగం చేసుకుని ప్రార్థన చేయాలి, పాటలు పాడాలి, ప్రభుని స్తుతించాలి, దేవుడు గొప్ప చేయాలి. ఆమేన్, హల్లెలూయా. ప్రభుని గొప్ప చేయాలి. అలా కాకుండా సమయం ఉందలే, చూసుకుందాంలే, చేసుకుందాంలే అంటే అవదు. అందుకనే పౌలు గారు ఎఫెసీ సంఘం ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, ఏది మన చేతుల్లో లేదు. ఒకవేళ మన చేతుల్లో ఏదన్నా ఉంటే మనం ఎట్టుంటామా? నిజంగా మనం అనుకున్నదంతా మన చేతిలోకి వచ్చే పని అయితే నేను వెంటనే ఏం కోరుకుంటాను తెలుసా? నాకు ఒక మంచి కారు ఈ ప్రభు అని కోరుకుంటా, మంచి బొలెరో కారు నాకు ఈ ప్రభు అని కోరుకుంటా. అన్నీ నా చేతిలోకి వస్తే, అన్నీ మన చేతిలోకి వస్తే మన మనుషులు ఎందుకు అవుతాం? అసలు దేవదూతలం అయిపోతాం. అసలు అన్నీ మన చేతిలోకి వస్తే దేవుని మాట మనం ఎందుకంటాం? చర్చిలో మనం ఎందుకు కూర్చుంటాం చెప్పండి? వస్తాయి, ఇవన్నీ కూడా మన చేతిలోకి వస్తాయి. ఎప్పుడు? సమయాన్ని సద్వినియోగం చేసుకుని ప్రార్థనాపూర్వకంగా దేవుని స్తుతిస్తున్నప్పుడు ఇవే కాదు, వీటికి మించినటువంటి కృప దేవుడు మనకు అప్పగిస్తాడు. చూడండి, వాక్యం ఏం చెప్తుందంటే, అజ్ఞానుల వలె కాక, అజ్ఞానుల వలె కాక, అజ్ఞానుల వలె. అజ్ఞానుడైన వాడు ఒకడున్నాడు బైబిల్లో. ఈ అజ్ఞానవంతుడు జ్ఞానవంతుడిగా ఉన్నప్పుడు సేవకుడు దగ్గరే ఉన్నాడు. జ్ఞానవంతుడిగా ఉంటే, జ్ఞానంగా ప్రవర్తించిన నాళ్ళు తన కుటుంబం ఎంతో సుభీక్షంగా బ్రతుకుతూ ఉందట. తను జ్ఞానంగా బ్రతుకుతున్నంత కాలం తన కుటుంబానికి ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం, కృప వెంబడి కృప, దీవెన వెంబడి దీవెన ఆ కుటుంబం అనుభవిస్తానే ఉంది. కృప వెంబడి కృప, దీవెన వెంబడి దీవెన ఆ కుటుంబం అనుభవిస్తానే ఉంది. ఎప్పుడైతే తనలోకి అవిధేయత అనేది ఒకటి ప్రారంభించబడిందో వెంటనే కుటుంబం కుష్ఠవ్యాధితో నింపబడిపోయింది. ఆ వ్యక్తి పేరు గెహాజీ అనండి. అతని సేవకుడు ఎవరు అంటే ఎలీషా అనండి, అనండి గట్టిగా. తన శిష్యుడు ఎవరు చెప్పండి గట్టిగా.
గెహాజీ అనేటువంటి ఈ వ్యక్తి సేవకుడి దగ్గర నమ్మకంగా పరిచర్య చేసేటువంటి వాడు. ఆయన మంచినీళ్ళు అడిగిన, ఆహారం అడిగిన, ప్రార్థనకి వెళ్ళమన్నా, స్తోత్రాలు చెప్పమన్నా, ప్రార్థన చేయమన్నా, పాటలు పాడమన్నా, అన్ని విషయాలు చాలా నమ్మకంగా ఉన్నాడయ్యా. నమ్మకంగా ఉన్నంత కాలం దీవెనలు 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 దీవెనల కుటుంబాన్ని అలాగే వెంబడిస్తూ ఉన్నాయి. ఒకరోజు బంగారం చూసి ఆశపడ్డాడు, వెలగల వస్త్రాలు చూసి ఆశపడ్డాడు. అంటే ఇవి ఉంటే నేను దీవించబడతాను కదా అనుకున్నాడు, నా అవసరత తీర్చబడతాయి కదా అనుకున్నాడు. కానీ తనకు తెలియని విషయం ఏంటంటే, ఇది ఉంటేనే దీవించబడ్డానా, ఇది లేకపోయినా కూడా నేను దీవెనకరంగానే ఉన్నాను కదా. తనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఇది ఉంటే నాకేంటి, లేకపోతే నాకేంటి, ఇది ఉన్నా ఇది లేకపోయినా దీవెనకరంగా ఉన్నా, అప్పుల పాలు అవలా, ఏమీ లేకపోయినా సమాధానం కలిగి సేవకుడు దగ్గర ఉన్నా, ఈ సేవకుడు వెళ్ళిన తర్వాత నెక్స్ట్ సేవకుడు నేనే కదా అన్న ఆలోచన రావాలి తనకి. ఆహా, చిన్న చిన్న ప్రలోభాలకి మితిమీరిపోయినటువంటి ఆవేశంతో చిన్న చిన్న ఆశలు కోరికలు కోటలు దాటిపోయినప్పుడు కుటుంబాలు చిన్న భిన్నమైపోయాయి, చిన్న భిన్నమైపోయాయి. బంగారం, వెలగల వస్త్రాలు వీటిని చూసి మోహించి ఇవి ఖచ్చితంగా నేను నాకు కావాలి అన్న ఆలోచన చేత ఏం చేశాడు తెలుసా? వాటిని తీసుకొని వచ్చి దేవుని మందిరంలోనే పెట్టాడట. దొంగతనం చేసి, సేవకుడు పర్మిషన్ లేకుండా పనిచేసి మందిరంలోనే పెట్టాడు. సేవకుడు తెలీదా? తెలిసింది. దేవుడు ప్రేరేపించలేదా? ప్రేరేపించాడు. దేవుని ప్రేరేపణను బట్టి అడిగితే అప్పటికైనా ఒప్పుకున్నాడా? ఒప్పుకోవాలా, కప్పుకున్నాడు పాపాన్ని. వెంటనే నయమాను వదిలినటువంటి కుష్టుని గెహాజీ పొందుకొని ఇంటికి వెళ్ళాడు. తను మాత్రమే కుష్టి వ్యాధిని పొందుకున్నాడా? తన పిల్లలు కూడా పొందుకున్నారు, తన భార్య పొందుకుంది. వాళ్ళేం పాపం చేశారు అసలు? కాబట్టి ఒకరి అవిధేయత కుటుంబం అంతా ఏలుబడి చేస్తుంది, ఒకరి అనాలోచన కుటుంబం అంతా ఏలుబడి చేస్తుంది. కాబట్టి వాక్యం ఏం చెప్తుందంటే అజ్ఞానుల వలె కాక. అజ్ఞానులు ఎవరు అంటే ఎదిరించేవారు, ఎదిరించేవారు అజ్ఞానులు. జ్ఞానవంతులు ఏం చేస్తారు? వాక్యానికి లోబడిపోతారు. వాక్యం ఏం చెప్తుంది తెలుసా? దేవుని ఆత్మట సులువుగా లోబడుతుందట. ఆమేన్. దేవుని వాక్యం ఏం చేస్తుంది? దేవుని ఆత్మ ఏం చేస్తుంది? సులువుగా లోబడేటట్లుగా చేస్తుంది. లోబడట్లేదు, సనుగుతున్నాం, గొనుగుతున్నాం. సేవకుడి మీద కానీ, సంఘం మీద కానీ, విశ్వాసుల మీద కానీ మనం గొనుగుతున్నాం, సనుగుతున్నాం అంటే, సనుగుతున్నాం గొనుగుతున్నాం అంటే మనం పడిపోయాం. ఇక లేవలేం పైకి. ఇక పైకి లేవడానికి అవకాశం లేదు.
కాబట్టి అజ్ఞానులా కాదు, ఏదేదో ఏదో కాదు. మనం ప్రార్థన చేస్తూ ప్రభును స్తుతిస్తూ అలా ముందుకు వెళుతూ ఉంటే తగిన సమయమందు హెచ్చించుటకు మన దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు. చెప్పండి గట్టిగా హల్లెలూయా. తగిన సమయమందు హెచ్చించుటకు మన దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు. నీవు కోరుకుంటే రాదు ఏది కూడా నీ దగ్గరికి. ఆయన చిత్తం ఉంటేనే వస్తుంది అంతే, ఆయన కృప ఉంటేనే వస్తుంది అంతే. ఆయన కృప వెంబడి కృపను పొందాలి అని ఆయన దృష్టిలో ఉంటే ఖచ్చితంగా నువ్వు కృప పొందుతావు. అలా కాకుండా నీవే కృపను అనుభవించాలంటే అవ్వదు అసలు. ఆశగల ప్రాణమును దేవుడు ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. ఆయన తృప్తిపరిచే అంతగా నీలో ఏముండాలి? ఆశ ఉండాలి. అర్థమవుతుందా? ఆయన నిన్ను తృప్తిపరిచేంతగా నీలో ఏముండాలి? ఆశ. ఆశ గల ప్రాణాన్ని దేవుడు ఖచ్చితంగా. నీకు ఏ ఆశ ఉండాలి? ప్రార్థన చేయాలని, పాట పాడాలని, వాక్యం చెప్పాలని. మనం సువార్తకి వెళ్తే దానియేలు అని ఒక అబ్బాయి, మేము ఒక లైన్ పోయి కరపత్రికలు ఇచ్చే లోపల 3 లైన్లు తిరిగేస్తున్నాడు కరపత్రికలు ఎత్తుకొని. ఎంత ఆసక్తిరా బాబు ఈ అబ్బాయికి అనుకున్నా నేను. మనం కూడా చెప్పాలి సువార్త. ఏంటి సువార్త అంటే యేసు ప్రభును గూర్చినటువంటి జననమే సువార్త. మన జీవితంలో దేవుడు చేసిన మేలే సువార్త. పలానా వాళ్ళ జీవితంలో దేవుడు చేసిన మేలే సువార్త. సాక్ష్యమే సువార్త. ఇంకేముంది? ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం? సువార్త అంటే ఏం చెప్తున్నాం? సాక్ష్యం. యేసు ప్రభు జీవితంలో జరిగిన మేలేంటో అదే మనం సాక్ష్యంగా చెప్తున్నాం. దాని పేరు సువార్త అనుకున్నాం మనం. సువార్త ఏంటి? యేసు ప్రభు గొప్ప దేవుడు, యేసు ప్రభు మంచి దేవుడు అంటే ఎవరు వినరు. అప్పుడు ఏం చేయాలి? నీ జీవితంలో మన జీవితాల్లో జరిగినటువంటి మేలుల గురించి ప్రకటించాలి. ఒక్కసారి చెప్తాం మనం అంతే. మనకున్నటువంటి మన బుద్ధి ఎట్లాంటిదంటే ఒక్కసారే. ఇక మనకి అసలు పెద్ద పెద్ద ప్రధానమంత్రులకి ముఖ్యమంత్రులు లేనంత ఇది. మనం ఏ టైప్ అంటే ఒక్కసారి ఏదైనా పదే పదే చెప్పాలంటే భలే చిరాకు, చీద్రం పుట్టద్దు మనకు అసలు. ఇదేందో విచిత్రంగా, ఇది అపవాది లక్షణం. మానక ప్రభు పలుమార్లు మనం దర్శిస్తే కదా మనం ఈ స్థితిలో ఉండేది. నానా గడ్డి తిని ప్రార్థన చేయకుండా, ప్రభువుని స్తుతించకుండా, ఆరాధించకుండా మరలా వచ్చి ప్రభు పాదాల మీద పడుతున్నా కూడా ప్రభు మనల్ని దీవిస్తున్నాడు కదా. ప్రభువు కానీ చెప్ప అని వదిలేసుకుంటే మనం ఎక్కడ పడిపోవాలి అసలు? మనం ఒక్కసారి రెండమ్మ మందిరానికి ప్రభుని స్తుతించండమ్మా, నమ్ముకోండమ్మా యేసు ప్రభు అని ఒక్కసారి చెప్పి వదిలేస్తే కార్యం జరుగుద్దా? చెప్పండి, కార్యం జరుగుద్దా? ఒక్కసారి నేను కాలువలు చెప్తాను, ఇంకా గడ్డి రాకూడదంటే ఎక్కిరిస్తుంది గడ్డి వచ్చి కాలువల్లో. ఒక్కసారే చెక్తాను నేను, మరలా 10 ఏళ్ళ దాకా చెక్కనాను చెంగువ అంటే ఏదైనా సరే ఒక్కసారి చేస్తే అయిపోద్ది ఆ పని. ఒక గోడ కట్టాలి అని అంటే ఎన్ని ఉపకరణాలు కావాలో దానికి, తాపీ కానీ, చెక్క తాపీ కానీ, బద్ద కానీ, తర్వాత అదేంది నూలు గుండు కానీ, దాన్ని ఏమంటారు, త్రాసు గుండా అయ్యా, తోకం గుండు, తర్వాత వచ్చేసి నూలు దారం, ఇన్ని పెట్టుకుంటే కానీ ఒక గోడ చక్కగా. చెప్పా ఇవన్నీ నేను చేయలేను, నాకు రాళ్ళు ఉన్నాయి, సిమెంట్ ఉంది, ఇసుక ఉంది, నీళ్లు ఉన్నాయి, నేను కట్టేస్తానంటే మన మొహాలు ఉన్నట్టు ఉంటుంది ఆ గోడ కూడా. ఇన్ని రకాల ఉపకరణాలు, ఇన్ని రకాల వస్తువులు పెట్టుకున్నాం కాబట్టి గోడ అంతంత మాత్రమే వచ్చింది. మరలా నేను ఒకేసారి చేస్తాను అన్ని కుదరదు అట్లాగా. నేను ఒక్కటే చేస్తాను అంటే నానా రకాలైన పదార్థాలను పెట్టుకుంటే కానీ మన కూర రుచిగా రాదు కదా. లేదు నేను వంకాయ తెచ్చాను కాబట్టి సాంబార్ అవ్వాలంటే మనకంటే అజ్ఞానులు ఎవరున్నారు చెప్పండి. నేను ఒకేసారి సువార్త ప్రకటిస్తాను, ఒకేసారి ప్రార్థన చేస్తాను, ఒక్కసారి నేను ఇన్నిసార్లు చేయను మనిషి, నేను ఒక్కసారి చూశానంటే ఇంకంతే, రెండోసారి చూడను అంటే దేవునికి అనుకూలమైనటువంటి జీవితాలు కాదవి. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి ఆలోచన మన జీవితాల నుంచి తొలగించబడును గాక. మానక సువార్త ప్రకటించే ఆత్మను దేవుడు మనకు అప్పగించును గాక. మానక స్తుతించేటువంటి మనసు దేవుడు మనకు అప్పగించును గాక. దేవుని వాక్యానికి లోబడి జీవించే కృపను దేవుడు మనకు అప్పగించును గాక. హల్లెలూయా. వాక్యం చెప్తున్నటువంటి మాట పదే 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 దర్శించాలి ఆ కుటుంబాన్ని. ఎలాగైనా సరే తీసుకొచ్చి మందిరంలో కూర్చోబెట్టే విధంగా మనం ఆ కుటుంబానికి బాసటగా నిలబడాలి, ఒక మార్గదర్శిగా నిలబడాలి, మధ్యవర్తిగా నిలబడాలి. వాక్యం చెప్తుంది అజ్ఞానుల వలె కాక. అజ్ఞానులు ఏం చేస్తారు? అసలు ప్రార్థనే చేయరు. అజ్ఞానులు ఏం చేస్తారు? అసలు సువార్తే ప్రకటించరు. అజ్ఞానులు ఏం చేస్తారంటే దేవుని పనిలో కొంచెం కూడా సహకరించరు, పిసనారులుగా ఉంటారు అజ్ఞానులు. అజ్ఞానులు అంటే దరిద్రులు అంతే. జ్ఞానవంతులు ఏం చేస్తారు? తన బలాన్ని, తన ధనాన్ని, తన జ్ఞానాన్ని, తన సమయాన్ని దేవుని కోసం ఖర్చు పెడతారు. తన బలాన్ని.